హలో అండి, అందరికీ నమస్కారం. బొంబాయి రవ్వతో సున్నుండలు ఎప్పుడైనా తిన్నారండి? చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. దీనికోసం మనం ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నట్టయితే కప్పు బొంబాయి రవ్వకి కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ముందుగా మనం బాండీ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. దీంట్లో వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర జీడిపప్పు ఉంది, జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసుకుంటున్నాను. అదే బాండీలో రవ్వ వేసుకొని దోరగా వేయించుకోవాలి. సన్న సగం మీద కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది వేయించుకునేలోపు మనం షుగర్ని కూడా పౌడర్ చేసి పెట్టేసుకుందాము. రవ్వ కూడా వేగిపోయింది. చల్లారిన తర్వాత రవ్వను కూడా మిక్సీ పట్టుకుందాం. నెయ్యి ఎక్కువ పడుతుందండి దీనికి, నెయ్యి కూడా కరిగించుకుందాము. షుగరు పౌడరు, ఈ వేయించుకున్న బొంబాయి రవ్వ మెత్తని పౌడరు, ఈ రెండు వేసేసుకోవాలి ఒక గిన్నెలోకి. దీంట్లోకి మనకి ఇలాచీ పౌడరు, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు లేదా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. అలాగే టేస్ట్ పెరగడం కోసం కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను నేను. దీంట్లోకి ఉండ చుట్టుకునేంత వరకు నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి ఎక్కువే పడుతుంది. పెద్దవాళ్ళకి స్వీట్ అంత హెల్దీ కాకపోయినా పిల్లలకి మాత్రం చాలా మంచిదండి. నెయ్యే వేస్తాం కదా, ఎదిగే పిల్లలకి చాలా మంచిది. అలాగే స్వీట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. బొ మనం బొంబాయి రవ్వతో రవ్వ లడ్డు చేసుకుంటాం కదా, దానికంటే కూడా ఇది చాలా బాగా అనిపించింది నాకు. మా కజిన్ సిస్టరు మా ఇంటికి వచ్చినప్పుడు తీసుకొచ్చిందనమాట. నాకు నోట్లో పెట్టుకోగానే నేను ఫస్ట్ టైం తిన్నాను, నాకు చాలా టేస్ట్గా అనిపించింది. అందుకే నేను ట్రై చేశాను. ఫస్ట్ టైమే చేస్తున్నాను నేను కూడా. బాగా వచ్చాయండి, టేస్ట్ చాలా బాగుంది. కప్పుకి కప్పు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకొంచెం స్వీటు ఎక్కువగా కావాలి మాకు అనుకుంటే ఒక గుప్పెడు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంత బా అంత ఈజీగా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చిందా అండి? అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thanks అండి. Thanks for watching.